ఈరోజు బోధన్ మండలంలోని కల్దుర్కి గ్రామంలో వర్గీకరణ సంబరోత్సవ విజయోత్సవ ర్యాలీని మాదే కాలంలోని మరియమ్మ టెంపుల్ వద్ద నుండి డప్పు దరువులతో కల్దుర్కి గ్రామంలోని బస్టాండ్ వరకు ఈ యొక్క ర్యాలీ కొనసాగింది. మరియు మాదిగ ఉపకులాల ఆకాంక్ష లక్ష్యం ఎస్సీ ABCD వర్గీకరణ. ఆ యొక్క లక్ష్యం కొరకై గత 30 సంవత్సరాల నుండి 3 దశాబ్దాలుగా గౌరవ మహాజన నేత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మహత్తర ఉద్యమము, రాజీ లేని సుదీర్ఘ పోరాటం కొనసాగింది. ఈ పోరాటానికి నాంది మొన్న సుప్రీంకోర్టులో ఆగస్టు 1న వెలువడినటువంటి తీర్పు, ఎస్సీలలో ABCD వర్గీకరణ ఉండాలి, వర్గీకరణ ఉంటేనే మాదిగ మాదిగ ఉపకులాలు చిట్ట చివరి ఉన్న వాళ్ళకి వర్గీకరణ ఫలాలు అందుతాయని చెప్పి ఏదైతే గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో ఆ యొక్క తీర్పుని గౌరవిస్తూ మాదిగ మాదిగ ఉపకులాలలో వెలుగులు నింపింది. అదే సమయంలో ఈ యొక్క వర్గీకరణకు అండగా ఉన్నటువంటి గత సంవత్సరం నవంబర్ 11న గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు విశ్వరూప మహాసభకు వచ్చి వర్గీకరణకు మేము అండగా ఉంటాం, మందకృష్ణ మాదిగ నా చిన్న తమ్ముడు, మీకు వర్గీకరణ సాధించే వరకు మీ తోడు ఉంటానని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అదే క్రమంలో ఇచ్చిన మాట ప్రకారం సభ తర్వాత 3 నెలల్లోనే ఒక కమిటీని వేసి ఆ యొక్క కమిటీ వర్గీకరణను వేగవంతం చేసే దిశగా ప్రయత్నాలు జరిగినాయి. అదే సమయంలో ఫిబ్రవరి నెలలో సుప్రీంకోర్టు ఏదైతే 7 ధర్మాసనంతో బెంచ్ ఏర్పాటైందో ఆ యొక్క విచారణలో భాగంగా కేంద్ర ప్రభుత్వాల నుండి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వాల నుండి లాయర్లను నియమించి వర్గీకరణ జరిగితేనే మాదిగలో ఉన్న సంబంధ కులాలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మన తరపు నుంచి లాయర్లు వాదించడం జరిగింది. ఆ క్రమంలో మన యొక్క బాధలను, మన యొక్క రాజకీయ, ఉద్యోగ వివిధ రంగాల్లో నష్టపోయిన దాన్ని బట్టి సుప్రీంకోర్టు ధర్మాసనం ఆలోచించి వర్గీకరణపై తీర్పు ఇచ్చింది. ఈ తీర్పుకు అనుగుణంగా మనమంతా కూడా సుప్రీంకోర్టు తీర్పుని గౌరవించాలి. అదే సమయంలో మాకు అండగా ఉన్నటువంటి, MRPSకి అండగా ఉన్నటువంటి, ఆర్థికంగా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై మాదిగ, జై.